సాయి ధర్మతేజ్ గారు తాడిపచ్చి రోడ్షో జరిగే సమయంలో సోడా బాటిల్ ఇచ్చుకొని కొట్టడం వల్ల ఇతని హెడ్ అడ్డు వల్ల సాయి ధర్మ తేజ్కి పైన దెబ్బ తగలకుండా ఉంది ఎవరు ప్రయాణం అన్నా ఒకటే అతని ప్రయాణం అన్నా ఒకటే సామాన్య కార్యకర్త ప్రయాణం అన్నా ఉంటాయి ఇతనికి తగిలి దెబ్బ తగిలి టోటల్గా బ్లడ్ మొత్తం వెళ్ళంత బ్లడ్ కారణం కలవంత మనం ఎక్కించుకుని తీసుకొచ్చారు ఆ వీడియో కూడా ఫిల్ అయ్యి అవుతుంది దీని సమయంలోనే అక్కడ దెబ్బలాట జరిగే వ్యక్తుల్ని లోకల్ ఎస్ఐ గారు వారించి పంపించారు రాళ్ళు ఇసులుతున్న వ్యక్తిని బాంబులు వేస్తున్న వ్యక్తిని అక్కడ బాంబులు కూడా వేశారు అది అన్నది గొల్లప్రోలు వస్తే క్లారిటీగా తెలుసు పోలీసు తెలుసు వాళ్ళ ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసేది ఎవరన్నది పోలీసు తెలుసు పోలీసు స్పందించాలి ఇందులో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త వీళ్ళ నాన్నగారు వీళ్ళ మేనమామ వీళ్ళందరూ కూడా సుపర్ నాగబాబు వీళ్ళందరూ కూడా వీళ్ళ చిన్న వీళ్ళు అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే ఎలక్షన్లో ఓడిపోతారని చెప్పి జీత గారు ఇలా రౌడీతం చేస్తారు అంటే ఒక నిన్న అందాడు స్టేట్మెంట్ ఇచ్చింది జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారు డబ్బులు పేమెంట్ వాళ్ళు సినిమా వాళ్ళు వస్తున్నారు అని చెప్పింది ఆ స్టేట్మెంట్ చూస్తేనే కొంత అనుమానం వచ్చింది అంటే ఈవేళ తాడి ప్రచారం చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారి కోసం ఈవేళ సోడా బుక్తో తాడి నేను ముందు నుంచి కూడా చెప్తున్నాను ఇక్కడ ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని చెప్పినా సరే సరైన బందోబస్తు లేదు రెండవది అక్కడ ఘర్షణ జరిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఘర్షణ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు వరకు తీసుకెళ్ళలేదు ఈ దాడి చేసినది నూటికి నాలుగు శాతం ఎవరు చేశారో అక్కడ గొల్లప్రోలేసేదానికి తెలుసు అయినా ఈ గొడవలు సరిదిద్దారని చెప్పి సాక్షులు చెప్పుతున్నారు అంటే మరి యాక్షన్ మరి పోలీసు తీసుకుంటారా ఒత్తిడితో మన బళ్ళు కనపడలేదంటారా అన్నది పోలీసు మీద ఆధారపడి అంటే ఈ ముద్దాయి దొరకాలి అంటే పోలీసు తెలుసు పోలీసు మొత్తాన్ని పట్టుకోలేదు అంటే వైసీపీ ఫేవర్ పోలీస్ అని చెప్తారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఇది ఒక కుట్ర స్టార్ట్ అయింది నేనే మొన్న చెప్పాను అద్దులు అద్దులు గిడ్జులు తీసుకున్నారు కడపలు తీసుకున్నారు కన్ను నోళ్ళు తీసుకున్నారు అని చెప్పారు రేపు ఏదైనా జరగచ్చు వెళ్ళినప్పుడే మనం మళ్ళీ పవన్ కళ్యాణ్ రోడ్ షో పెట్టుకుంటున్నాం ఈ పరిస్థితిలో ఇంకోటి కొట్టచ్చు ఇంకోటి రాయిస్తు ఈవేళ ఇతర అడ్డు ఉన్నాడు కాబట్టి అతను తగిలింది అతని ప్రాణం అన్నా ఇతర ప్రాణం రెండు సమానం ఎవరిదన్నా ప్రాణం తల్లికి ఈవేళ మా కార్యకర్తకి ఇంజరీ అయింది అది ఆల్రెడీ మత్తులో మత్తు వచ్చేస్తుంది అది ఎలా ఉందో తెలియదు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిల్ షిఫ్ట్ చేస్తున్నాం పోలీస్ ఇంకా రాలేదు మరి అదొక చట్టం పోలీసు రాకపోతే ఎమ్మెల్సీ చేయలేదు ఎమ్మెల్సీ చేయకపోతే బయట తీసుకెళ్ళకూడదు అంటే ఒక యువకుడిని ప్రాణాలను పణంగా పెట్టి ఇవాళ వైసీపీ వాళ్ళు దాడి చేసిందంటే ఇక్కడ వంకాగీత ఎంతకు భరితించిందో ఒక మహిళ ఉంది అందరికీ పిల్లలు ఉన్నారు ఇందులో మరి అటువంటిది ఏ విధమైన చర్యలు తీసుకుంటారో ఇప్పుడు ఆలోచించాలి ఎస్పీ గారికి కూడా పొత్తు కలుస్తాం పొద్దుటి లోపల పోలీసులకు తెలుసు అరెస్ట్ చేయకపోతే ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుద్ది లోకల్ పోలీస్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుద్ది అందులో తేడా లేదు పోలీసుకి తెలుసు ముద్దాయిలో ఇక్కడ సాక్షులు చెప్తున్నారు గొడవ చేసిన మనుషుల్ని పక్కకు దోసింది పోలీసు అని చెప్తున్నారు అనిచేత పోలీసు రాత్రి లోపల అరెస్ట్ చేయాలి